Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరి రైతు ఖాతాలో ఈరోజు డబ్బులు అయితే వచ్చాయి. మనకైతే ఈరోజు డేట్ కనుక చూసుకుంటే ఫిబ్రవరి పదమూడో తారీఖు గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేసినాయి. కాబట్టి ఎంతమందికి ఈరోజు వచ్చాయి, దాంతోపాటు వచ్చేసి అసలు నిజంగానే వచ్చిందా లేదా అని చాలామంది అడుగుతున్నారన్న. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏదైతే rythu bharosa పథకం అయితే ఉందో దాని కింద వచ్చేసి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకవేళ మీకు తెలియకపోతే పక్కన కూడా అడగండి రైతన్నలకి, వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మన ఖాతాలో వచ్చేసి నిన్నటి నుంచి అయితే భారీగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి భారీ ఎత్తున సో ఎంతమందికి ఈరోజు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈరోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే ఎవరైతే ఉన్నారో మన ఛానల్లో వ్యూవర్స్, ఒక్కసారి ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు మనమైతే గతం నుంచే చూస్తున్నాం కదా. సో మొదటి పంట ఏదైతే ఉందో వానాకాలము, అప్పటి నుంచి మనకి rythu bharosa వస్తుంది వస్తుందని చాలామంది అయితే చెప్పిన తర్వాత కూడా rythu bharosa అసలు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇప్పుడు మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రారంభించారో నాలుగు పథకాలు, ఆ నాలుగు పథకాలు వచ్చేసి టక్టాక అని చాలా వరకు అయితే రైతులకి అలాగే ప్రజల్లోకి వచ్చేసి ఈ పథకాల గురించి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అదేవిధంగా మనకైతే డబ్బులు కూడా మన రైతుల ఖాతాలో అయితే వస్తున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు ఎకరాలు కలిగిన వారు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పూర్తి స్థాయిలో వచ్చేసి నాలుగు ఎకరాల్లో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో మొత్తానికి అందరికైతే ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో దీంతోపాటు rythu bharosa రాని వాళ్ళు ఏం చేస్తే వస్తుందని చాలామంది అడుగుతున్నారు. సో ఒకవేళ మీకు rythu bharosa ఒక రెండు మూడు రోజుల్లో రాకపోతే మాత్రం ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మీకు పాస్ పుస్తకం ఏదైతే ఉందో దాని ఒక రెండు కాపీలు జిరాక్స్ అయితే తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత మీకు మండలంలో కానీ ఎక్కడైనా సరే మనకైతే మన వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు అయితే ఉంటారండి, ఏఓ గారు. సో వాళ్ళని కలిసినా మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. దాంతోపాటు మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ చూపించినా సరే మీకు ఎక్కడ మనకి డబ్బులు రాకుండా హోల్డ్ అవుతున్నాయి అనే విషయాలు కూడా వాళ్ళైతే చెప్పడం అయితే మనకైతే జరుగుతుందండి. సో రాని వాళ్ళకైతే ఈ ప్రాసెస్ విధంగా మీరైతే చెక్ చేసుకొని మీకు డబ్బులు వచ్చిందా రాలేదా మీరైతే తెలుసుకోవచ్చు, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.